హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. మేమైతే మా తమ్ముడిది మ్యారేజ్ డే ఉంది ఈరోజు. దానికి స్పెషల్గా బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ ఏ విధంగా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకొని వేపు పెట్టుకున్నా. వేపు పెట్టుకొని సగం ఉల్లిపాయలు చికెన్లోకి వేసి కొద్దిగా అల్లం పేస్ట్ వేసి కలుపుతున్నాను. తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్. నేను చికెన్ అయితే కేజీ తీసుకున్నా. కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకోవాలి. హాఫ్ కేజీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే మేము చాలామంది ఉన్నాం కదా అని కేజీ తెచ్చుకున్నాం. కొంచెం లవంగా పౌడర్ కలుపుకోవాలి. లవంగా పౌడర్ వేసుకొని కలిపి పెడుతున్నాం మొత్తం. ఇది లవంగా దంచి పోస్తున్నానండి.
తర్వాత లవంగాలు, బిర్యానీ ఆకు, పువ్వు ఇవన్నీ కలిసి దీంట్లో వేసి పెట్టుకోవాలి. చెక్కలు గిట్లా మొత్తం మసాలాలో ఏమేమి ఐటెం ఉంటాయో అవన్నీ దీంట్లో వేసి కలిపి పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు ఇట్లా వేసినాం మేము. మా అమ్మ అయితే పెద్ద పా పెరుగు ప్యాకెట్, చిన్నవి రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకొచ్చింది. మేము చిన్నవి వేసినాం, పెద్దది ఖరాబ్ చేయొద్దని. పెరుగు అయితే పోసుకున్నాం. పెరుగు వేసుకున్న తర్వాతకి ఇట్లా మొత్తం కలిపి పెట్టుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. కారం కొద్దిగా లైట్గానే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. కర్రీస్లలో వేసుకున్నట్టు కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత చిల్లీ సాస్ వేసుకుంటున్నాం మేము. మిర్చి లేదండి, పచ్చిమిర్చి, అందుకోసానికి చిల్లీ సాస్ వేసుకుంటున్నాం ఫ్లేవర్ కోసం. తర్వాత వెనిగర్ వాటర్ వేసుకుంటున్నాం. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మేమైతే ఉన్నాయని వేస్తున్నాం.
ఉప్పు కారం అయితే సరిపోలేదండి, మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. సరిపోయేటట్టు చూసుకొని వేసుకోండి. తర్వాత సోయా సాస్ వేసుకుంటున్నా. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. మనం ఇంట్లో వేపుకుంది అయితే బాగుంటుంది, ఇది షాప్లో తీసుకొచ్చినాం. కొద్దిగా చికెన్ మసాలా, మొత్తం కలపాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అసలుకి. ఇట్లనే తినాలనిపిస్తుంది చూస్తుంటే. నలుగురం కూర్చున్నాం మేము ఇక్కడ దీని దగ్గర. తర్వాత బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. అవి ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. దీంట్లో అయితే ఇప్పుడు మసాలా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలండి. ఇందాక నానబెట్టి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టాను. తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, మసాలాలు వేసుకోవాలండి. గరం మసాలా ఉంటాయి కదా, లవంగా, చెక్క, సాజీరా ఇవన్నీ కలిపిని దాంట్లో కొద్దిగా వేసుకోవాలి. కొంచెం సాల్టు, మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఉప్పు సరిపడా ఉంటే బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవడమే డైరెక్ట్. కొంతమంది ఏం చేస్తారంటే నీళ్లు కాగినాక బియ్యం వేస్తారు. ఇట్లా కూడా డైరెక్ట్ పెట్టుకోవచ్చు.
కొద్దిగా ఆయిల్ వేస్తున్నా, ఎందుకంటే అన్నం మెత్తగా కాకుండా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడకబెడితే చాలు రైస్ని. ఆయిల్ వేసుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో బిర్యానీ ఎలా అయ్యిందో వీడియో అప్లోడ్ చేస్తా. మీరు ఈ విధంగానే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.